ఆర్టీసీ బస్ పాస్ ధరల పెంపునకు నిరసనగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో బస్ భవన్ ముట్టడించారు. పెద్ద ఎత్తున జాగృతి కార్యకర్తలతో కలిసి బస్ భవన్ ను ముట్టడించారు. దీంతో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బలవంతంగా పోలీసులు అరెస్టు చేసి చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్ కు తరలించారు. వెంటనే పెంచిన ధరలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై ప్రభుత్వం పెనుభారాన్ని మోపిందని, విద్యార్థులు అలాగే చిరుద్యోగులపై తీవ్రంగా అధిక భారం పడుతుందని కూడా అన్నారు. అనేక రూట్లలో విద్యార్థుల కోసం బస్సును నడపడం లేదని ఫిర్యాదులు వస్తున్నాయని, ప్రజలను దోచుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అలవాటు పడిందని ఎమ్మెల్సీ కవిత మండిపడ్డారు.
వెంటనే ఖబర్దార్ కాంగ్రెస్, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన వద్దురా నాయనా, కాంగ్రెస్ రాజ్యం ఇదే మీ రాజ్యం.
ఒక పక్క పెట్రోల్ ధరలు, ఇంకొక పక్క ఆర్టీసీ ధరలు పెంచి సామాన్యులను, పేద ప్రజలను, విద్యార్థులను మరి బట్టి విరుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కనుక ఇవాళ తెలంగాణ జాగృతి మెరుపు ధర్నాను బస్ భవన్ దగ్గర చేపట్టినాం. ఖచ్చితంగా పెంచినటువంటి బస్సు ధరలన్నీ కూడా తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. బస్ పాస్ ధర 1100 ఉంటే 1400 చేసిండ్రు. ఊర్లలో కూడా బస్ పాస్ కూడా పెంచినటువంటి సందర్భం ఇది కరెక్ట్ కాదు. ఫ్రీ బస్సు మిమ్మల్ని ఎవరు అడగలేదు, ఫ్రీ బస్ ఇచ్చిండ్రు. ఆర్టీసీని గవర్నమెంట్ లో కలుపుకోలేరు. పైగా ఇప్పుడు ఆర్టీసీ విద్యార్థులకు, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా మీరు బస్ ఛార్జీలు పెంచారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే తగ్గించాలని ప్రభుత్వాన్ని తెలంగాణ జాగృతి పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
తగ్గించకపోతే ఎట్లా ఉండబోతుంది? కార్యక్రమం
డెఫినెట్ గా తగ్గించేంత వరకు కూడా ఉద్యమం చేస్తాం.
ఇవాళ విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.